fatty liver ప్రాబ్లమ్స్ తెలుసా? మన శరీరంలో లివర్ ముఖ్యమైన విధులను నిర్వహిస్తుంది. సుమారుగా 800 జీవక్రియలు సక్రమంగా నిర్వర్తిస్తుంది. అయితే లివర్ చేసే పనుల వల్ల అందులో కొవ్వు పేరుకుపోతుంది. అది fatty liver సమస్యకు దారితీస్తుంది. దీన్ని రెండు రకాలుగా చెబుతారు, నాన్ ఆల్కహాలిక్, ఆల్కహాలిక్ అని. మద్యం ఎక్కువగా సేవించడం వల్ల ఆల్కహాలిక్ fatty liver వ్యాధి వస్తుంది. మద్యం సేవించకపోయినా తీసుకునే ఆహారం వల్ల శరీరంలో కొవ్వు పేరుకుపోయి నాన్ ఆల్కహాలిక్ fatty liver వ్యాధి వస్తుంది. అయితే రెండింటిలోనూ లక్షణాలు సమానంగా కనిపిస్తాయి. వాటిని గుర్తించడం ద్వారా fatty liver సమస్య వచ్చిందని అర్థం చేసుకోవచ్చు. fatty liver సమస్య ఉన్నవారిలో లివర్ వాపులకు గురవుతుంది. దీంతో లివర్ సైజు పెరుగుతుంది. లివర్ ఉన్న చోట చర్మం ఉబ్బెత్తుగా మారుతుంది. దీన్ని అందరూ గుర్తించలేకపోవచ్చు. కానీ లివర్ ఉన్న భాగంలో మాత్రం కాస్త నొప్పిగా అనిపిస్తుంది. ఇక లివర్ పెరిగిపోవడాన్ని హెపాటోమోగాలి అంటారు. fatty liver వచ్చిన వారిలో ఇలా జరుగుతుంది. కాబట్టి మీకు ఈ లక్షణం కనిపిస్తే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ను కలవండి. అలాగే fatty liver సమస్య ఉన్నవారిలో పాదాలు వాపులకు గురై కనిపిస్తుంటాయి. fatty liver సమస్య ఉంటే జీర్ణ వ్యవస్థ పనితీరుపై ప్రభావం పడుతుంది. దీంతో తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాక అజీర్తి ఏర్పడుతుంది. అలాగే ఆకలిగా కూడా ఉండదు. మెటబాలిజం సరిగ్గా ఉండదు. కొందరికి కడుపులో నొప్పి కూడా ఉంటుంది. ఏ ఆహారాన్ని చూసినా వాంతికి వచ్చినట్లు అనిపిస్తుంది. ఈ లక్షణాలు ఉంటే fatty liver సమస్యగా అనుమానించాల్సిందే. మీరు నిద్ర నుంచి అప్పుడే లేచినప్పటికీ తీవ్రమైన అలసట ఉందంటే దాన్ని కూడా fatty liver సమస్యగా అనుమానించాలి. ఈ దశలో చిన్న పని చేసినా తీవ్రంగా అలసిపోయినట్లు అనిపిస్తుంది. శరీరంలో శక్తి స్థాయిలో లేనట్లు అనిపిస్తుంది. లివర్ సమస్య ఉన్నవారిలో సహజంగానే పొట్ట ఉబ్బిపోయి కనిపిస్తుంది. ఉన్నట్లుండి అకస్మాత్తుగా ఈ సమస్య వచ్చినా కూడా దాన్ని fatty liver సమస్యగా అనుమానించాలి. లివర్ వ్యాధి ఉంటే శరీరంలోని వ్యర్థాలు సరిగ్గా బయటకు పోవు. దీంతో చర్మం దురదగా అనిపిస్తుంది. కొందరికి చర్మంపై దద్దుర్లు వస్తాయి. fatty liver వ్యాధి ఉన్నప్పుడు చికిత్స తీసుకోకపోతే అది లివర్ సిరోసిస్గా మారే ప్రమాదం ఉంటుంది. కొందరికి ఇది క్యాన్సర్గా కూడా మారవచ్చు. ఈ లక్షణాలు కనిపిస్తే ఎవరైనా సరే జాగ్రత్త పడాల్సిందే. వెంటనే డాక్టర్ను కలిసి పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. fatty liver ఉన్నట్లు తేలితే డాక్టర్ సలహా మేరకు మందులను వాడాలి. అలాగే ఆరోగ్యవంతమైన ఆహారాలను తినాలి. దీంతో లివర్ పనితీరు మెరుగుపడుతుంది. లివర్ మళ్లీ ఎప్పటిలా పనిచేస్తుంది.